ఒక ముఖ్యమైన విషయం ఇవాళ నేర్చుకుని మనం ఇంటికి వెళదాం. నరకము నుండి యేసు ఎంత గ్యారంటీగా తప్పిస్తాడో ఈ ఒక్క ముక్క నేర్చుకొని ఇంటికి వెళ్ళండి. నరకము నుండి యేసు ఎంత గ్యారంటీగా తప్పిస్తాడో ఈ లోకపు సమస్యల నుండి నువ్వు అడిగినప్పుడల్లా నిన్ను తప్పిస్తాడు, వెంటనే ఆ సమస్య తొలగిస్తాడని గ్యారంటీ లేదు. ఇదే క్రైస్తవ జీవితం, ఇదే భక్తి జీవితం. ఎందుకంటే ప్రసంగి గ్రంథము ఏడవ అధ్యాయం పదునాలుగో వచనాన్ని మీరు చూసినట్లయితే ఏమని చెబుతున్నాడు గమనించండి. అమ్మా, తాము చనిపోయిన తరువాత జరుగు దానిని నరులు తెలుసుకొనకుండునట్లు దేవుడు సుఖ దుఃఖములను ఏం చేశాడు? జతపరచి ఉన్నాడు. ఏమండి, కష్ట సుఖాలు వెలుగు నీడల వంటివి, కావడి కుండల వంటివి అంటారు లోక సంబంధమైన కవులు. కావడికి అటోకుండా ఇటోకుండా ఉంటుంది, ఉంటేనే వాడు మోయగలడు. ఒకటే కుండ ఉంటే వాడు మోయలేడు. రెండు సమపాళ్ళలో ఉంటాయి. ఈ భూమి మీద ఏ భక్తునికి మొత్తం సుఖమే ఉండదు, కష్టము సుఖము కలిసే ఉంటాయి. భక్తుడు కానీ భక్తిహీనుడు కానీ దేవుడు రెండింటిని కలిపేశాడు ఇక్కడ. గనుక నీకు కొంతకాలము కన్నీళ్ళు, కొంతకాలము ఆనంద బాష్పాలు, కొంతకాలము నీకు రకరకాల ఇబ్బందుల వలన ఆ మనోవేదన కలుగుతుంది, తర్వాత పరిష్కారం దొరుకుతుంది. వెలుగు నీడ, రాత్రి పగలు, చీకటి వెలుగు, సుఖము ఆనందం, అటువైపు ఏమో మళ్ళీ విషాదం, ఈ రెండు కలిసి ఉంటాయి ఈ భూమి మీద. ఎందుకంటే అది నీకు అవసరం అన్నాడు, నిన్ను పరిశుద్ధపరచడానికి అవసరం. మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయము ఆరో వచనం, ఇందువలన మీరు మిక్కిలి ఆనందించుచున్నారు కానీ అవసరమును బట్టి నానా విధములైన శోధనల చేత ప్రస్తుతమున మీకు కొంచెము కాలం దుఃఖము కలుగుచున్నది. ప్రస్తుత కాలమున అవసరమును బట్టి దుఃఖము కలుగుతోంది. మన ప్రియులు కొంతమంది మనకంటే ముందు యాత్ర ముగించి వెళ్ళిపోతారు. చెప్పనలవిగాని బాధ, వేదన, కొన్నిసార్లు ఆర్థిక ఇబ్బందులు, ఆరోగ్య ఇబ్బందులు, కుటుంబాల మధ్యలో అసమాధానం. ఈ భూమి మీద అంతా పోరాటమే పోరాటం. యోబు ఏడు ఒకటిలో చెప్పినట్లు భూమి మీద నరుల కాలము యుద్ధకాలము కాదా అన్నాడు. యుద్ధకాలమే.
అయితే ఈ యుద్ధకాలములో కొన్నిసార్లు నీకు వెంటనే విడుదల వస్తుంది, కొన్నిసార్లు ఆలస్యం అవుతుంది. నా భార్యను మార్చు, నా భర్తను మార్చు అంటే దేవుడు అంటాడు, ఇప్పుడే కాదులే, కొంచెంకాలం భరించు, తర్వాత మారుస్తానంటాడు. అప్పుల బాధ ఉంది తండ్రి అంటే కొంచెంకాలం పడరా బాధ, తర్వాత మారుస్తాను, తర్వాత ఆశీర్వాదం ఇస్తాను. కొంచెంకాలం అయ్యాక కొంచెము కాలము మనము శ్రమ పడాలి. ఇది దేవుని చిత్తము. దేవుని బిడ్డలారా, క్లియర్ కట్గా దేవుడు చెబుతున్నాడు. మొదటి పేతురు ఐదు పది మొదటి పేతురు ఐదు పది తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మల్ని పిలిచిన సర్వకృపానిధియగు దేవుడు కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట అది తానే మిమ్మల్ని పూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరుస్తా. కొంచెము కాలం శ్రమ నువ్వు అనుభవించాల్సింది. నేనైనా, నీవైనా, పౌలైనా, దావీదైనా, మోషే అయినా, ఎవరైనా సరే కొంచెము కాలము శ్రమపడ. ఇప్పటి కాలం, ఇప్పటి జీవిత కాలములో సుఖాన్ని దుఃఖాన్ని దేవుడు జతపరిచాడు. అయితే ఇక్కడ దుఃఖం ఎందుకు పెట్టాడంటే అవసరాన్ని బట్టి, మనల్ని పరిశుద్ధపరచడానికి ఇది అవసరం, ప్రార్థనా గదికి నడిపించడానికి ఇది అవసరం. దేవుని మీద నీవు ఎంత విశ్వాసం పెట్టుకున్నావో, నీ విశ్వాసములోని స్థిరత్వం ఎంతో, యథార్థత ఎంతో పరీక్షించడానికి శ్రమలు అవసరం. శ్రమ లేకపోతే ఎవడు భక్తుడో ఎవడు భ్రష్టుడో ఎలా తెలుస్తుంది? ఎవడు నిజంగా రక్షించబడి దేవుని హత్తుకున్నాడో, ఎవడు నాటకాలు ఆడుతున్నాడో ఎలా తెలుస్తుంది? నిన్ను పరీక్షించడానికి, నీవు నిజమైన మేలిమి బంగారం అని నిగ్గుదేల్చడానికి శ్రమ కొలిమి అవసరం. ఇప్పటి కాలంలో ఇప్పటి కాలంలో మరణానికి యువతల ఈ రెండు కలిసే ఉంటాయి, మిళితమై ఉంటాయి. కానీ మనం పరలోకానికి వెళ్ళిన తర్వాత కొత్త భూమి కొత్త ఆకాశంలో ఇక ఏడుపు వేదన ఉండనే ఉండదట. అక్కడ జతపరచడం లేదు. Pure pleasure and happiness and joy. ప్రకటన ఇరవై ఒకటవ అధ్యాయం నాలుగో వచనం. ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువు తుడిచివేయును, మరణమిక ఉండదు, దుఃఖము ఇక ఉండదు, ఏడుపు ఇక వేదన ఉండదు, ఏడుపు ఉండదు, ఇంకా మొదటి సంగతులు గతించిపోయెను. మరణానికి ఇవతల ఈ రెండు కలిసి ఉంటాయి, దుఃఖము సంతోషం, సుఖ దుఃఖాలు కలిసి ఉంటాయి. నిన్ను పరిశుద్ధపరచడం అవసరం గనుక మరణానికి అవతల అసలు నీకు ఏ బాధ ఉండదు, వేదన ఉండదు, కన్నీరు ఉండదు, ఎటువంటి భౌతికమైన మానసికమైన వేదన ఉండదు. చెప్పన శక్యమైన మహిమానందం మాత్రమే ఉంటుంది. గనక యేసు మన రక్షకుడు. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా నరకము నుండి మాత్రం ఆయన రక్షిస్తాడు. కానీ నీ అప్పుల నుండి, జబ్బుల నుండి, ఈ లోక సమస్యల నుండి కొంచెం ఆలస్యం చేసి తర్వాత రక్షిస్తాడు. ఎందుకంటే ఈ లోపల ఒత్తిడిలో నువ్వు మేలిమి బంగారం అని పరీక్షలో నిగ్గు తేలుతావు, నిత్య బహుమానం అందుకుంటావు. మన రక్షకుడు నరకమే తప్పించిన వాడు అప్పెందుకు తీర్చడు? నరకాగ్నిగుండమే తప్పించిన వాడు ఈ చిన్న రోగాన్ని ఎందుకున్నా ఏం చేయడు? చేస్తాడు బాబు, కొంచెం ఆగాలి, కొంచెం ఆగాలి. నువ్వు పరిశుద్ధపరచబడేదాకా, దేవుని ఉద్దేశం నెరవేరేదాకా సమస్యలో నీవు జీవించడం నేర్చుకోవాలి. ఆ సమస్యలలో సణగకుండా ఆయన మీద ఆధారపడి జీవిస్తే ఆ సమస్య కూడా నీకు ఆశీర్వాదం అని నిరూపించబడుతుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కనుక మనం అలాంటి తీర్మానంతో ఇక్కడి నుంచి వెళ్దాం. రండి, ప్రార్థన చేసుకుందాం.